స్థానిక ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత అన్నా క్యాంటీన్ కు ఈ వారం జగ్గంపేట మండల రాజపూడి గ్రామానికి చెందిన కీర్తిశేషులు జామి రాంబాబు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి రేఖా బుల్లిరాజు మాట్లాడుతూ అన్ని దానాల కన్నా గొప్పదానం అన్నదానమని, ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అన్న క్యాంటీన్ ద్వారా నిర్వహిస్తుంటే జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రభుత్వ అన్న క్యాంటీన్ ఏర్పాటయ్యే వరకు దాతల సహకారంతో నాలుగున్నర సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని తెలిపారు.
ప్రపంచంలో అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం. అన్నదాన సుఖీ భవ. మానవుడు జీవించాలన్నా, మానవుడు మనుగడ సాగించాలన్నా, శరీరం నిలబడాలన్నా అన్నదానమే గొప్పది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనాన్ని అందించడం జరిగింది. మన గవర్నమెంట్ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పేదల పొట్టమే కొట్టి అన్న అన్నా క్యాంటీన్లు ఆపేయడం జరిగింది. పేదల పొట్టమే కొట్టడం వల్ల ఆ పాపాన్ని శాపంగా మారి పబ్లిక్ సీట్లతో పక్క పోవడం జరిగింది. అప్పటి నుంచి మన జ్యోతుల నెహ్రూ గారు, అలాగే మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారు అన్నా క్యాంటీన్ కంటిన్యూ చేయాలి, ప్రతి పేదవాడికి అన్నదానం చేసి వాళ్ళ ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో సుమారు నాలుగు సంవత్సరాలన్నర నుంచి జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ప్రతి పేదవాడికి ప్రతి సోమవారం కూడా అన్నదానాన్ని చేస్తూ దాతలు మరియు నాయకుల సహకారంతో ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు రాజపూడి వాస్తవ్యులు జామి రాంబాబు గారి కీర్తిశేషులు జామి రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ అన్నదానాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మన ప్రీతమ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు చంద్రబాబు నాయుడు గారిని పట్టుబట్టి జగ్గంపేటకి ప్రభుత్వం ద్వారా ఒక అన్నా క్యాంటీన్ తీసుకురావడం జరిగింది. ఆ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతిరోజు మూడు పూటలు ఐదు రూపాయలకి ప్రతి పేదవాడికి ఆకలి తీర్చే పథకాన్ని త్వరలో పంటకి వెళ్ళిన తర్వాత మన ప్రీతమ శాసనసభ్యులు మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారి చేతుల మీదుగా నూతనంగా అన్న క్యాంటీన్ ని ప్రారంభించి ఈ నియోజకవర్గంలో ఉన్న పేదవారందరూ కూడా ఆకలి తీర్చడానికి ప్రయత్నం చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.